అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. mahatma gandhi గారి పుట్టినరోజు అక్టోబర్ రెండవ తేదీన. ఒకప్పుడు గాంధీ జయంతి అంటే చాలా సందడిగా ఉండేది. స్కూల్లో పిల్లలకి గాంధీ గారి గురించి ఆ రోజు చెప్పడం అని కానీ, లేదా చాక్లెట్లు అవి పంచడం అని కానీ, ఇలా రకరకాలుగా మీడియాలో చూసిన అన్ని స్కూల్లో గాంధీ జయంతి జరుపుకున్నారని, వాళ్ళకి సంబంధించిన ఏమైనా ప్రోగ్రామ్స్ చేశారని, గాంధీ గారి గురించి మాట్లాడుకున్నారని, స్వాతంత్ర సమరం గురించి మాట్లాడుకున్నారని ఇవన్నీ కనిపిస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మనం దగ్గరగా అబ్జర్వ్ చేస్తే గాంధీ జయంతి అన్నది కేవలం ఒక సెలవు దినంగా మాత్రమే చాలామంది దాన్ని తీసుకుని అంతమించి పెద్ద అవసరం లేదులే అనుకున్న మైండ్ సెట్ వచ్చేసింది. దీనికి గల కారణాలు ఒక రెండు మూడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రధానమైన కారణం లెగసీ. ఎందుకంటే గాంధీ గారి గురించి ఇప్పుడు గాంధీ అనగానే మనకు కనిపించే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ వీళ్ళని కానీ మనం చూస్తే వీళ్ళలో ఎవరు నిజమైన భారతీయులు కాదు. అంటే పౌరసత్వం సంపాదించడం వల్ల భారతీయులు అవ్వడం వేరు, తరతరాలుగా వస్తున్న భారతదేశంలో ఇప్పుడు సోనియా గాంధీ గారు ఇటాలియన్ వ్యక్తి, అక్కడ రాహుల్ గాంధీ గారు పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత పుట్టిన పిల్లలు. ఆ పిల్లలు ఒకవేళ ఈరోజు అయ్యో భారతదేశ స్వాతంత్ర సమరంలో వీళ్ళందరూ పోరాడారు, వీళ్ళ గురించి గొప్పగా చెప్తే ఒక రకంగా ఉండేది. అలా కాకుండా ఒక మతతత్వ పార్టీతో పోరాడుతున్నాం, సావర్కర్ మంచోడు కాదు, సుభాష్ చంద్రబోస్ అంత గొప్పోడేం కాదు, ఈ టైప్లో మాట్లాడడం వల్ల ఇప్పుడు జనరేషన్ ఇప్పుడున్న గాంధీలతో ఆ గాంధీ గారిని పోల్చుకొని ఈ లెగసీని మన మీదకి వదిలేశాడేంట్రా అన్న ఉద్దేశంలో చాలామంది ఉన్నారు. ఈ కోటాను కోట్ల జనాలు ఈ ఉద్దేశంతో ఉండడం వల్ల సుభాష్ చంద్రబోస్ లాంటి గొప్ప వ్యక్తిని వీళ్ళు కాస్త తక్కువ చేసి మాట్లాడడం వల్ల ఒక రకంగా ఇప్పుడున్న పరిస్థితి గాంధీ గారి లెగసీకి రావడానికి ఇది ఒక కారణం ప్రధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి ఉక్కు మనిషి మన భారతదేశ ప్రగతికి ఎంతో పనికొచ్చి ఉండేవారు. అలాంటి వాళ్ళు గాంధీ గారి లెగసీకి వారసులు అవ్వకుండా ఈ కుటుంబం అయిందేంట్రా అనుకున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల ప్రధానంగా ఈ ప్రాబ్లం కనిపిస్తుంది గాంధీ గారి గురించి. ఇక రెండో విషయం ఏంటంటే గాంధీ గారు రోజులు మారిపోయిన తర్వాత ఇప్పుడున్న జనరేషన్ గాంధీ గారిని ఒక రాజకీయ నాయకుడిగా చూసే పరిస్థితి వచ్చింది. అంటే ఒకప్పుడు జాతిపిత ఆయన అన్న విషయం నుండి ఇప్పుడు చాలా వరకు పుస్తకాల్లో వాటిలో చదువుకుంటున్న పరిస్థితులను కానీ చూస్తే చాలా రకాల ప్రశ్నలు వస్తున్నాయి. ఏంటంటే సుభాష్ చంద్రబోస్ గారి గురించి, ఆయన లెగసీ గురించి గాంధీ గారు ఏమైనా మాట్లాడకుండా మన తరాలకి పెద్దగా తెలియకుండా అప్పట్లో ఆయన ఏమైనా రాజకీయాలు ఏమైనా ప్లే చేశారా, లేదా నెహ్రూ ఫ్యామిలీకి సపోర్ట్ చేయడం కోసం కాంగ్రెస్లో ఉన్న మిగతా గొప్ప వాళ్ళని ఎదగనివ్వకుండా గాంధీ గారు ఏమైనా రాజకీయాలు ఏమైనా చేశారా అని ఇప్పుడు బయటకు వస్తున్న పుస్తకాల్లో చాలా వరకు ఆ విషయం బయటకు వచ్చేస్తుంది. అంటే ఒకప్పుడు కాంగ్రెస్ వాదిగా జాతిపితగా కొలిచిన బాపూజీని ఇప్పటి జనరేషన్ ఒక రాజకీయ నాయకుడేమో అన్న ఒక ముద్ర గాంధీ గారికి ప్రజల్ని ఆయన మీద ఉన్న గొప్ప నమ్మకాన్ని నెక్స్ట్ జనరేషన్కి కంటిన్యూస్గా దాన్ని అందజేయలేకపోతుంది. ఇది రెండో ప్రధాన కారణంగా కనిపిస్తుంది. ఇంకా ఇకపోతే మూడో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే పార్టిషన్ లాంటి టైంలో హిందూ ముస్లిం సంబంధించి జిన్నా గారు పాకిస్తాన్ విడిపోయి వెళ్ళిపోయిన దానికోసమైనా, లేదా భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్కి సంబంధించి ఒక రకమైన విభేదాలు ఈరోజు ఉండడానికి గల కారణం హిందూ ముస్లింకి సంబంధించి, లేదా పాకిస్తాన్ ఒక పక్కలో బల్లెమే భారతదేశ అభివృద్ధికి నిత్యం వెనక నుండి లాగుతూ ఉండడానికి కారణం mahatma gandhi గారే అన్న అభిప్రాయం చాలామందిలో ఉంది. ఈ మూడు ప్రధానమైన కారణాల వల్ల గాంధీ గారు ఒక రకమైన ప్రశ్నలు గాంధీ గారి మీద లేవనెత్తడం నెక్స్ట్ జనరేషన్ చేస్తూ ఉంది అని చాలా క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఎవరు ఏమనుకున్నా గాంధీ గారు గొప్ప వ్యక్తి, జాతిపిత, అందులో డౌటే లేదు. ఎందుకంటే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని సామ్రాజ్యాన్ని శాంతియుతంగా, అంటే శాంతియుత పద్ధతులతో పద్ధతులతో పోరాడిన వ్యక్తి mahatma gandhi గారు. అయితే మనకిప్పుడున్న హక్కుల కోసం మనం పోరాటం ఎలా చేయాలి అన్నది మనం ఇప్పుడు ఒక రకంగా అనుకుంటున్నాం. మనకి సుభాష్ చంద్రబోస్ గారు ఆదర్శంగా కనిపిస్తున్నారు, ఎందుకంటే హక్కుల కోసం అలాగే పోరాడాలి అన్నది. కానీ అప్పుడున్న పరిస్థితులు మనకు అంతగా తెలియదు కాబట్టి గాంధీ గారి త్యాగాన్ని మనం తక్కువ చేసి చూడడం నాకెందుకు అంత కరెక్ట్ అనిపించదు. అయితే ఆయన వదిలేసిన లెగసీ ఈ క్వశ్చన్లకి ముఖ్యంగా దారితీస్తుంది అంతే. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.